2-3 గంటల్లో తిరుమల దర్శనం ఎలా? మళ్లీ ఆ విధానం తీసుకురానున్నారా? టీటీడీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన BR Naidu అండ్ టీం తిరుమలేసుని సామాన్యులకు మరింత చేరువ చేయడానికి సంకల్పం చేసుకున్నట్లు కనిపిస్తోంది. నాయుడు మాత్రం ఈ విషయంలో కృత నిశ్చయంతో ఉన్నారు. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీనివాసుని దర్శనార్థం నిత్యం వేలాదిగా భక్తులు తరలి వస్తుంటారు. ఇందుకోసం 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం, 10,500 రూపాయల ప్రత్యేక దర్శనం, ఆర్జిత సేవలు, స్లాట్ దర్శనం, సర్వదర్శనం అని పలు రకాలుగా ఉన్నాయి. అయితే భక్తుల్లో అత్యధికులు సామాన్య భక్తులు ఉంటున్నారు. దీంతో సర్వదర్శనానికి వచ్చే భక్తులకు 2 నుంచి 3 గంటల్లోగా దర్శన భాగ్యం కల్పిస్తామని టీటీడీ ధర్మకర్తల మండలి సమావేశం అనంతరం చైర్మన్ BR Naidu ప్రకటించారు. మరి ఇంత తక్కువ సమయంలో దర్శనం ఎలా అనే దానిపై సాధ్యాసాధ్యాలను ప్రస్తుతం చూద్దామా? కంకణం విధానంలో సమాలోచన. 2 దశాబ్దాల క్రితం ఐవి సుబ్బారావు టీటీడీ ఈవోగా ఉన్న సమయంలో కంకణాలను ప్రవేశపెట్టారు. ఈ విధానాన్ని ప్రవేశపెడితే ఎలా ఉంటుంది అనే దానిపై బోర్డులో సమాలోచనలు సాగాయి. దీని ప్రకారం ప్రతి భక్తుడి చేతికి రిస్ట్ బ్యాండ్ తరహాలో ఒక కంకణాన్ని వేస్తారు. ఈ కంకణం వాటర్ ప్రూఫ్ లా ఉంటుంది. ఈ కంకణాన్ని తిరుపతిలోని అనేక కేంద్రాలతో పాటు రేణిగుంట తదితర ప్రాంతాల్లో వేసేవారు. ఈ విధానంతో భక్తులకు కేటాయించిన సమయానికి వెళ్తే 2-3 గంటల్లో దర్శనం పూర్తవుతుంది. చైర్మన్ BR Naidu గతంలో ఈ అంశాన్ని ప్రస్తావించారు. దీన్నే తిరిగి అమలు చేసే అవకాశం ఉంది. 30 సంవత్సరాల క్రితం వరకు సామాన్య భక్తుడు సైతం మూల విరాట్ని అత్యంత దగ్గరగా అంటే కులశేఖర పడి వరకు వెళ్లి దర్శనం చేసుకునేవారు. ప్రస్తుతం వీఐపీలు 10,500 రూపాయల దర్శనాలకు మాత్రమే అక్కడి వరకు అనుమతిస్తున్నారు. తరువాత కాలంలో లఘు దర్శనం అని ఏర్పాటు చేశారు. దీని ప్రకారం గరుడాల్వార్ సన్నిధి నుంచి జయ విజయులను దాటి స్నపన మండపం వరకు వెళ్లి భక్తులు శ్రీవారిని దర్శనం చేసుకునేవారు. తరువాత దీన్ని సైతం రద్దు చేసి గరుడాల్వార్ సన్నిధి నుంచి దర్శనం కల్పిస్తున్నారు. దీనిని మహాలఘు దర్శనం అనే పేరు పెట్టారు. కనీసం లఘు దర్శనం కల్పిస్తే శ్రీనివాసుని సన్నిధిలో ప్రవేశించామన్న ఆ ఆనందానుభూతి భక్తులకు కలుగుతుంది. దీన్ని పాలక మండలి పరిగణలోకి తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు. రద్దీ ఉన్న సమయాల్లో వైకుంఠం 2వ క్యూ కాంప్లెక్స్లోనే దాదాపు 30 గంటల పాటు శ్రీవారి దర్శనం కోసం వేచి ఉండాల్సి వస్తోంది. స్లాట్ దర్శనం అంటే శ్రీనివాసం, విష్ణు నివాసంలో ఆధార్ కార్డు ద్వారా దర్శన టైమింగ్ కేటాయిస్తారు. అయితే 2-3 గంటల్లోనే దర్శనం పూర్తవుతుంది. అయితే ఈ టికెట్ పరిమితంగానే ఉంటాయి. అదేవిధంగా అలిపిరి, శ్రీవారి మెట్టు నుంచి కాలినడకన వచ్చే భక్తులకు గతంలో దివ్య దర్శనం పేరుతో కొన్ని టికెట్లను కేటాయించేవారు. ఇలా కూడా 2-3 గంటల్లోనే దర్శనం పూర్తయ్యేది. అయితే గత ప్రభుత్వం ఈ విధానాన్ని రద్దు చేసింది. నాయుడు టీం పాత విధానాన్ని కొన్ని మార్పులు చేర్పులతో ప్రవేశపెట్టడానికి సన్నద్ధమవుతోంది. ఇది కార్యాచరణలోకి వస్తే గంటల కొద్దీ శ్రీవారి దర్శనం కోసం పడిగాపులు కాస్తున్న భక్త కోటికి 2-3 గంటల వ్యవధిలో శ్రీవారి దర్శన భాగ్యం కలగబోతోంది.